సో వాయుగుండం పడ్డం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తున్నారు ఇంకా ఫ్లో ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, మళ్ళీ వరదలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. సో ఇప్పటి వరకు అయితే ప్రస్తుతం మనం మాట్లాడిన కొంతమందిలో అయితే ఏం చెప్తున్నారు అంటే సహాయం అందిన వాళ్ళకి అందుతుంది, అందరికీ పూర్తిగా సహాయం అందట్లేదు, చాలా మంది చిక్కుకుని ఉన్నారు. కొంచెం స్లమ్ ఏరియాస్, కొంచెం డౌన్ ఉన్న ఏరియాస్ లో అయితే కొట్టుకుపోయి ఉన్నాయి. అండ్ వాళ్ళు పాపం ఫుడ్ కి అన్నిటికీ కూడా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ సిబ్బంది వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ జనాలు కోరుకుంటా ఉన్నారు. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వాటర్ ఫ్లో అయితే ఎంత హెవీగా ఉందో మీరు చూడండి. ఈ విజువల్స్ లో మీరు చూసుకున్నట్లయితే చాలా హెవీ అయితే వాటర్ ఫ్లో అవుతుంది. సో ఇక్కడ జనాలందరూ కూడా భయ ప్రాంతాలకైతే గురవుతున్నారు. ఎందుకనంటే ఇప్పుడు వర్షం మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఇంకేమన్నా ఎక్కువ ఓవర్ ఫ్లో అయ్యే ఛాన్సెస్ ఉందా, ఎక్కువ వాటర్ వచ్చేస్తే మా పరిస్థితి ఏంటి అని. అండ్ కొంతవరకు మంది అయితే గవర్నమెంట్ నుంచి కూడా పూర్తి సహాయత అయితే మాకు అందట్లేదని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు. మరికొందరు అయితే బానే ఉంది, అందరు హెల్పింగ్ అయితే చేస్తున్నారు, బానే ఉంది ప్రెసెంట్ అయితే అని అంటా ఉన్నారు. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏదే ఏవైతే స్లమ్ ఏరియాస్ ఉన్నాయో రెండు మూడు ఏరియాస్, వాటికి సంబంధించి అయితే కొంచెం ఇబ్బంది అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది వాటర్ వల్ల. అండ్ చాలా వరకు మంది ఒక పది మంది వరకు అయితే చనిపోయారు ఈ వాటర్ ఫ్లో వల్ల అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. సో చూద్దాం మళ్ళీ ఇంకేమవుతుందో. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే వాటర్ బాగానే ఫ్లో అవుతుంది అనమాట. సో మళ్ళీ వర్షం వచ్చిన తర్వాత వాటర్ ఫ్లో అయితే పెరగొచ్చు అని చెప్పాలి. అండ్ కింద మనం చూసుకున్నట్లయితే బ్రిడ్జ్ కింద మనకి పడవలు కూడా ఇరుక్కుపోయిన స్థితులు అయితే కనిపిస్తున్నాయి. రెండు మూడు పడవలు అయితే కింద ఇరుక్కుపోయి ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే పడవ అయితే ఇరుక్కుపోయింది అనమాట బ్రిడ్జ్ దగ్గర. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఇప్పుడున్న ఫ్లో వల్ల ఏ పడవలు కూడా లోపలికైతే అలౌ చేయట్లేదు. సో చాలా హెవీ ఫ్లో అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు ఇప్పటికిప్పుడే చూసుకున్నట్లయితే చూడండి వాటర్ ప్రెషర్ అయితే పెరిగింది, వాటర్ చాలా ఫాస్ట్ గా వస్తుంది అనమాట, ఫ్లో పెరిగింది. సో కృష్ణా నది మొత్తం పొంగుతుందనే చెప్పాలి ఒక రకంగా, ఎందుకంటే చాలా హెవీ ఫ్లో అవుతుంది. సో పడవలు అయితే ఇరుక్కుపోయిన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయని చెప్పాను కదా. సో అక్కడ చూసుకున్నట్లయితే పడవలు అయితే బ్రిడ్జ్ కి ఇరుక్కుపోయి ఉన్నాయి అనమాట. సో ప్రస్తుతం అయితే నదిలో ప్రస్తుతం అయితే కృష్ణా నదిలో ఎలాంటి పడవలు అయితే అలౌ చేయట్లేదు. అలాగే బ్రిడ్జ్ పై కూడా జనాలను అలౌ చేయట్లేదు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొంచెం కష్టంగానే కనిపిస్తుంది, అంటే ప్రమాదాలు ఎక్కువ కనిపిస్తున్నాయి అండ్ వరదలు కూడా ఇంకెక్కువ అయ్యే ఛాన్సెస్ అయితే మనకి బాగా కనిపిస్తా ఉన్నాయి అనమాట. సో జనాలందరినీ కూడా సేఫ్ ప్లేసెస్ కి అయితే తరలిస్తున్నారు ఎవరైతే స్లమ్ ఏరియాస్ లో అలాంటి వాటిలో ఉన్నారో. సో ప్రస్తుతం బ్రిడ్జ్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీస్ సిబ్బంది కానివ్వండి, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఇక్కడ ఉండి ఎవరిని కూడా బ్రిడ్జ్ పైకి అలౌ అయితే చేయట్లేదు. ఎందుకనంటే వాటర్ ఫ్లో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఏమైనా ప్రమాదాలు అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రెసెంట్ అయితే చాలా పాత చాలా పాతకాలంలో కట్టిన బ్రిడ్జ్ కాబట్టి ఏమైనా ఛాన్సెస్ ఉండొచ్చేమో ప్రమాదాలకు అని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం అయితే వెహికల్స్ ని కానివ్వండి, జనాల్ని కానివ్వండి ముందుకైతే వెళ్ళనివ్వట్లేదు. సో బ్రిడ్జ్ అంతా కూడా ఇప్పుడు ఆపేశారనమాట. సో బ్రిడ్జ్ పై ఎలాంటి ట్రావెలింగ్ అయితే జరగట్లేదు. అండ్ అలాగే పోలీస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా మంచిగా జాగ్రత్తగా తిరుగుతూనే ఉన్నారు, చూసుకుంటూనే ఉన్నారు. బ్రిడ్జ్ పై ఎవరైనా ఉన్న ఫోటోలు దిగుతున్నా వాళ్ళని కూడా పంపించేస్తున్నారు అనమాట. సో ఇక్కడ బ్రిడ్జ్ విషయానికి వస్తే అయితే పోలీస్ సిబ్బంది అయితే మంచిగా చూసుకుంటుంది. అండ్ మధ్య మధ్యలో వెళ్ళి ఈ దీనికి సంబంధించిన వాళ్ళందరూ కూడా చెక్ చేస్తూనే ఉన్నారు, బ్రిడ్జ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఇంకా చూడాలి ఏం జరుగుతుందో. సో చూడండి, ఇక్కడ జనాలను అయితే ఎవరిని లోపలికైతే అలౌ చేయట్లేదు బ్రిడ్జ్ పైకి. సో వెహికల్స్ని కూడా అలౌ చేయట్లేదు.